హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen.
ఈరోజు స్పెషల్ Tothakura Taalimpu. కంటి చూపుకి ఔషధంలా పనిచేసే తోటకూరతో తాలింపు చాలా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి.
కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు వేసి కలుపుకోవాలి. పసుపు కొంచెం వేయాలి. ఉప్పు అండి, సరిపడా ఉప్పు వేసుకొని కలిపి ఇందులో ఆకుకూర వేసుకుందామండి. ఇది బాగా కడిగిన తోటకూర. ఆకుకూర వేసి కొంచెం మగ్గనిస్తాము. ఒక్క నిమిషం ఇలా మగ్గితే కిందికి వచ్చేస్తుందండి ఇట్లా ఆకుకూర అంతా. అప్పుడు బాగా కలుపుకుందామండి. ఇందులో నీళ్లు వేయనవసరం లేదండి, ఈ నీళ్ళే సరిపోతాయి. బాగా కడిగి వేసుకుంటాం కదండి, ఆ నీళ్ళే దీంట్లోకి ఊరుతాయి. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు తీసి చూసుకుందామండి ఎలా ఉందో. చూడండి, తోటకూర బాగా మగ్గిపోయిందండి, రెడీ అయిపోయింది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ఓకే ఫ్రెండ్స్, Tothakura Taalimpu ready అయిపోయిందండి. ఎంతో హెల్తీ, కళ్ళకు మంచిది. ఈ తోటకూర తాలింపును అందరూ చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.